తులభారం అనేది హిందూ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. సంస్కృతంలో తుల అంటే త్రాసు అని అర్థం. భక్తులు తమ కోరికలు నెరవేరినప్పుడు తమ బరువుకు సమానమైన వస్తువులను దేవునికి సమర్పించడం ఈ సేవా ముఖ్య ఉద్దేశ్యం. చాలామంది భక్తులు, ముఖ్యంగా తిరుమలలో శ్రీ venkateshwara స్వామివారికి తమ కృతజ్ఞతను తెలుపుకోవడానికి ఈ తులభారం సేవను చేస్తారు. తమకు పిల్లలు పుట్టినప్పుడు వారు తమ బిడ్డల బరువుకు సమానమైన వస్తువులను స్వామికి సమర్పిస్తామని మొక్కుకుంటారు. అలాగే అనారోగ్యం నుంచి కోలుకున్నప్పుడు, సమస్యలు తీరినప్పుడు కూడా భక్తులు ఈ మొక్కు చెల్లించుకుంటారు. పురాణాల ప్రకారం శిబి చక్రవర్తి తన శరీరంలోని మాంసాన్ని తులభారంగా ఇచ్చి తన దానగుణాన్ని చాటుకున్న కథ ప్రసిద్ధమైంది. ఈ విధంగా తులభారమనేది భగవంతునిపై తమకున్న అపారమైన విశ్వాసాన్ని, కృతజ్ఞతను వ్యక్తపరిచే ఒక మార్గం. తిరుమల ఆలయంలో మహాద్వారం నుంచి లోపలికి వెళ్లగానే ధ్వజస్తంభానికి ఎడమవైపున ఈ తులభారం సేవ చేసే ప్రదేశం ఉంటుంది. ప్రస్తుతం భక్తులు తమ బరువుకు సమానమైన నాణేలు, బెల్లం, పటిక బెల్లం, బియ్యం, పంచదార వంటి వస్తువులను సమర్పిస్తారు. ఒకప్పుడు భక్తులు ఈ వస్తువులను మోసుకుని వచ్చి సమర్పించేవారు. అయితే ఇప్పుడు భక్తులు తమ బరువును త్రాసులో కూర్చుని కొలిపించుకుని దానికి సరిపడా వస్తువులకు డబ్బు చెల్లిస్తే టీటీడీ ఆ వస్తువులను సమకూరుస్తుంది. ఈ తులభారం సేవకు ప్రత్యేకంగా టిక్కెట్ అవసరం లేదు. కాని భక్తులు తమ మొక్కును చెల్లించుకోవడానికి అవసరమైన డబ్బును చెల్లించి రసీదు తీసుకుని హుండీలో వేస్తారు. ఈ సేవ ప్రధానంగా భక్తుల నమ్మకం, భక్తికి ప్రతీకగా నిలుస్తుంది.